ఫ్రెండ్స్ ఇదిగో ఫుడ్ డొనేషన్కి అయితే బయలుదేరామన్నమాట. వర్షం అయితే మొదలైంది. సో ఇప్పుడు వెళ్ళి ఫుడ్ అనేది తీసుకొని అటు నుంచి అటు వెళ్ళి వాళ్ళందరికీ ఇచ్చేసి రావాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చేసాము. ఇదిగో రైస్ ప్యాకెట్లు అయితే రెడీగా ఉన్నాయి, ఇందులోకి మార్చుకొని. ఇదిగోండి ప్యాకెట్లు అయితే ఫుడ్ ప్యాకెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వచ్చే ఉన్నాయి అనమాట. ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇదిగోండి మొత్తం ప్యాకెట్లు అయితే రెడీ అవుతున్నాయి. మనమైతే ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఎందుకు చేయలేదు అంటే మాకు నీళ్లు లేవు అనమాట. మూడు రోజుల నుంచి పంపులు అవి రన్ అవ్వట్లేదంట, నీళ్లు లేవు. ఇంటి దగ్గర వండటానికి కూడా మనకు సెటప్ అయితే కుదరదు. ముందు మనం వండి ఇవన్నీ చేయడం కన్నా ముందు వాళ్ళకి అందటం ముఖ్యం కదా. అందుకని చెప్పేసి బయట తెలిసిన అన్న ఒక అతను ఉన్నారు. సో అన్నకి చెప్తే అన్న అయితే ప్రిపేర్ చేశారనమాట. అన్న వాళ్ళది ఏంటిది కర్రీస్ పాయింట్ అను ఫుడ్ రెడీ చేస్తారనమాట. అన్న చెప్తే అన్న వాళ్ళు రెడీ చేశారు. ఇక వచ్చి ప్యాక్ అయితే చేసుకున్నా. ఇప్పుడు తీసుకొని వెళ్ళి వెంటనే పంచాలి. ఇంకా ఒక పావు గంట పట్టిందిలేండి ఇదంతా రెడీ అవ్వడం కోసం. చూస్తున్నారు కదా ప్యాకెట్లు అంటే ఒక కవరు, రైస్, కర్రీ అలా పెట్టేసుకుంటున్నాం. అవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేటట్టుగా ప్యాకెట్లు విడిగా ఇవ్వటం అయితే కొట్లాట్లో కానీ పోనీ ఉన్న హడావుల్లో కానీ కింద పడితే ఫుడ్ ప్యాకెట్ అనేది వేస్ట్ అయిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడే ప్యాక్ చేసుకొని అయితే తీసుకెళ్తున్నాము. నిన్నటి మీద కొంచెం పర్వాలేదు వాటర్, ఇప్పుడైతే కొద్దిగా తగ్గినాయి అనమాట. సో అది ఇంకైతే ఇవన్నీ తీసుకొని బయలుదేరే ముందు వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. చూడండి ఫుడ్ అయితే తీసేసుకున్నాము, బయలుదేరుతున్నాము. ప్రజెంట్ వారధి దగ్గర ఉన్నాము. ఫుల్గా ఉంది ట్రాఫిక్ అయితే. మొత్తానికి అయితే తీసుకొని బయలుదేరాం అనమాట. ఇక్కడ నుంచి ఇబ్బంది ఏమి లేకుండా. టైం కూడా పావు తక్కువ ఒంటి గంట అవుతుంది. టైం కూడా కరెక్ట్గా సరిపోద్ది. బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ. మరి ఎలా వెళ్ళాలి? నిన్నటి మీదకి వాటి మీదకి కొంచెం వాటర్ అయితే పర్వాలేదండి. అంటే బ్యారేజ్ కింద, అంటే ఇది వచ్చేసి వారధి మీద కదా మేము వెళ్తుంది. వారధి కింద అయితే నిన్నటి మీద ఈరోజు పోల్చుకుంటే రెండు మూడు అడుగులు హైట్ అయితే తగ్గింది. ఇది వచ్చేసి ఆర్ఆర్పేట అండి. అంటే మామిడికాయ పాకల వైపు నుంచి ఆర్ఆర్పేట అంటే సొరంగం వెళ్ళే దారిలో అనమాట. ఆర్ఆర్పేట అండి ఇది, ఆర్ఆర్పేటకి వెళ్ళే దారిలో అనమాట. ఇటు నిన్న జనాలే అంత ఇదిగా లేరు నేను నైట్ చూస్తే. ఈ రోజు మటుకు అందరూ ఫుల్గా తడిసిపోయి, మరి ఈ రోజు వచ్చినాయేమో వాటర్ తెలియదు కానీ చాలామంది చూడండి రోడ్డు మొత్తం వాళ్ళేనమాట. చాలామంది బ్యాగులు బట్టలు అవన్నీ సర్దుకొని వచ్చారు.
మరి నిన్న చూస్తేనేమో అసలు ఎవరు కనపడలే. నిన్న రావటం పోవటం ఇటు నుంచే చేసాము. ఈ రోజు మటుకు చాలా మంది వచ్చారు. పైనుంచి చూసాము, వాటర్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ట్రాఫిక్ ఎక్కువ ఉండేసరికి మేము దిగి మీకు చూపించడం అనేది జరగలేదు. సో అది కాక ఆల్రెడీ ఫుడ్ ఎవరో డొనేట్ చేసేసినట్టున్నారు ఇక్కడ, అంటే వ్యాన్లో వచ్చేస్తున్నారు కదా, అలా ఇచ్చేసినట్టున్నారు. అందరి చేతుల్లో రైస్ ప్యాకెట్లు అవి అయితే కనపడ్డాయి. ఇంకా ఇప్పుడు కొత్తగా వచ్చినట్టున్నారు వీళ్ళంతా, అంటే లోపల నుంచి నీళ్ళలోంచి, అంటే నిన్న రాలేదేమో, ఒకవేళ పై ఫ్లోర్లో అట్లా ఉండుంటారు. ఇంక వీళ్ళంతా ఈరోజు తెల్లారింది కదా, ఇంక ఈరోజు అందరు దిగేసి ఇటు వచ్చేసినట్టున్నారు. చూస్తున్నారు కదా, ఇదిగో అందరూ అందరంటే అందరూ. ఇంకో విషయం ఏంటంటే పైన హెలికాప్టర్ కూడా తిరుగుతుంది. మరి అందులో ఎవరున్నారేంటో తెలియదు కానీ హెలికాప్టర్ కూడా అయితే తిరుగుతుంది.
అయిపోయిందండి, మనం తీసుకొచ్చినవి అయితే అయిపోయినాయి ఫుడ్ ప్యాకెట్స్. ఇదిగోండి మనం తీసుకొచ్చిన ఫుడ్ అయిపోయింది. వెళ్తున్నాడు మళ్ళీ తీసుకురావడానికి. చూడండి అసలు జనాలు ఎంత కొట్టుకుంటున్నారో ఫుడ్ కోసం. మూడు రోజులు అయిపోయింది కదా, చాలా ఇబ్బంది పడుతున్నారు పడుతున్నారండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మూడు రోజులు అయింది కదా. అలా బ్యాగ్ తీసుకొచ్చాను, రెండు నిమిషాల్లో ఖాళీ అయిపోయింది. మళ్ళీ వెళ్ళాడు ఫుడ్ తీసుకురావడానికి. చూడండి అసలు కొవ్వొత్తులు, బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇస్తున్నారు. చీకటిగా ఉంటుంది కదా, కరెంట్ లేదు కదా ఇంట్లో, అందుకని చెప్పేసి కొవ్వొత్తులు అవి అయితే ఇస్తున్నారు అనమాట. బిస్కెట్లు ఇస్తున్నారు, పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి బిస్కెట్లు, కొవ్వొత్తులు అలాగా అన్ని రకాలు పంచుతున్నారు. ఎంత తీసుకొచ్చినా సరిపోదండి ఇక్కడికి. లక్ష రూపాయలకి సరిపడా కొవ్వొత్తులు, ఫుడ్ ప్యాకెట్లు ఇలాగ ఏం తెచ్చినా సరిపోవు అనమాట. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇదిగో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఫుడ్ అనేది డొనేషన్ జరుగుతూనే ఉంది. అదిగో అక్కడ కానీ అదంతా ఫుడ్ డొనేషన్ జరుగుతుంది అక్కడ, అక్కడ కానీ ఇక్కడ కానీ లారీలో తీసుకొచ్చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఫుడ్ అనేది పంపిణీ జరుగుతూనే ఉందన్నమాట. ఈరోజు ఇంకా బాగా వాటర్ వచ్చేసినాయి అనమాట. బాగా చూస్తున్నారుగా, చూడటానికి చాలా బాధ అనిపిస్తుంది అనమాట ఇలాంటి పరిస్థితి ఏర్పడినందుకు. చాలామంది ఇళ్లలోకి, చాలామంది ఇప్పుడు ఆర్ఆర్పేటలో కూడా వచ్చేసినాయి వాటర్. చాలామంది ఇళ్లలో చిక్కుకుపోయి ఉన్నారు, వాళ్ళు రావడానికి లేదు. చాలామంది పడవలు తీసుకుని అటు వెళ్ళలేకపోతున్నారంట చాలామంది. ఇదేమో కలరా హాస్పిటల్ వైపు అనమాట ఏరియా, కలరా హాస్పిటల్. ఇంకో వైపు వెళ్తేనేమో కబేళా సితారా సెంటర్ అటువైపు, అటు ఆర్ఆర్పేట అని అటువైపు ఉంటుంది, అటువైపు అటు అన్ని వైపులు ఇలాగే ఉంది. సో రాత్రి నీళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి అనమాట. కొద్దిగా వెళ్ళిపోయినాయి లోపల వరకు, కొద్దిగా తగ్గినాయి వాటర్. కాకపోతే ఇంట్లో సామాన్లు అవన్నీ లేవు కదండి, ఎవరికి తినడానికి లేవు. దానికి తోడు దొంగతనాలు జరిగినాయి అంట నిన్న ఫుల్గా. టీవీలు, ఫ్రిడ్జ్లు అవి చాలామంది తీసుకొని వెళ్ళిపోయారంట. చాలామంది చెప్పుకొని బాధపడుతున్నారు తెలిసిన వాళ్ళు. సో ఇప్పుడు అటువైపు వెళ్దాము, సితారా సెంటర్ వైపు అటువైపు వెళ్దాము, ఉండండి. ఫుడ్ తేగానే అటు వెళ్దాము. నిన్న వచ్చాం కదండి, అటువైపు వచ్చాం. పెద్ద పెద్ద వాళ్ళే వచ్చారు. ఇక మొత్తం బ్లాక్ కార్లు వచ్చినాయి. ఎవరు వచ్చారో మరి. ఇదిగోండి చాలా వరకు తగ్గినాయి నీళ్ళు నిన్నటి మీద పోల్చుకుంటే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇగో వస్తున్నారు బోట్లో.
నిన్న అక్కడ దాకా ఉన్నాయి, ఈరోజు ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట రాత్రికి. ఇదిగోండి అలాంటి షిప్పులో తీసుకొస్తున్నారు ఎవరన్నా లోపల ఉంటే కనుక. అదిగోండి అలా డబ్బాలు కట్టేది చూడండి, కొంతమంది అలా తీసుకొని వెళ్తున్నారు. చాలామంది వచ్చేస్తున్నారు. తెల్లారింది కదా, కనపడేసరికి నిన్నంటే చీకటి, మ్యాన్ హోల్స్ ఎక్కడున్నాయి ఏంటి తెలీదు. అలాగే నిన్న బోల్డన్ని దొంగతనాలు జరిగినాయి అని చెప్పేసి అన్నా కదా, నిన్న చాలా వరకు అలా చేశారంట. ఇళ్లలో ఉంటారు కదా, అందరూ వచ్చేసారు కదా, నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది వెళ్ళి ఇళ్లలో ఉన్న సామాన్లు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారంట. చాలామంది చెప్పుకొని బాధపడుతున్నారు అనమాట, ప్రాణాలు పోతాయి అని చెప్పి మేము భయంతో పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారన్న. నిన్నంతా ఇలా జరిగినాయి. ఇదిగో ఒంట్లో బాగోలేని వాళ్ళ కోసం అంబులెన్సులు వచ్చినాయి, అది వ్యానుల్లో వచ్చేసి చికిత్స చేస్తున్నారు, డాక్టర్లు వచ్చి చూస్తున్నారు. ఆమె చూడండి పట్టుకొని తీసుకొని వెళ్తున్నారు, నడవలేకపోతుంది ఎవరో ఒక ఆవిడ. అదిగోండి కనిపిస్తుంది కదా ఇక్కడ. సో అది ఇదంతా ఇలా జరుగుతుంది చూడండి. ఫుల్ వచ్చారు జనాలు, అందరూ వచ్చేస్తున్నారు అందులో నుంచి. అదిగోండి ఆవిడకి హెల్త్ బాగోలేదనుకుంటా, ఆవిడని చూడండి పడవలు ఎలా తీసుకొస్తున్నారు. అలాగా చాలామందికి ఈ బోట్ వాళ్ళు చాలా సహాయపడుతున్నారు అనమాట. ఇది ఈ టైంలో చిన్న చిన్న సహాయం అయినా కానీ అది చాలా ప్రభావితం చూపించింది వాళ్ళ లైఫ్ మీద. ఎందుకంటే ఇవి చిన్న చిన్నయే కాకపోతే వీటి పరిణామాలు చాలా పెద్దవి అవుతాయి అనమాట. సో ఈ టైంలో చిన్న సహాయం చేసినా కానీ వాళ్ళు దేవుడితో సమానం. సో మీరందరూ సహాయం చేశారనమాట వీళ్ళకి ఫుడ్ విషయంలో. సో అందరికీ పేరు పేరున చాలా thanks అండి. అంటే చూడండి అలాగ బోట్లు, అలాంటి బోట్లు అలా చాలామంది సహాయం చేస్తున్నారు చాలామంది. ఇదిగోండి పైన మనుషులు ఉన్నారు చూసారా, అదిగో అలా ఉన్న మనుషులకి, అదిగో ఆ పైన ఉన్న మనుషులకి కొంతమంది రాలేక, ఇది ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల అయితే వాళ్ళు రాలేరు కదా అలాంటి పొజిషన్లు. ఇదిగోండి చూడండి, ఫుడ్ ఐటమ్ అనుకుంటా అలా తీసుకొని వెళ్తున్నారు. అలాగా ఇలా కనపడకుండా ఇదిగో చూడండి పోలీసులు ఎంతమంది ఉన్నారు. చాలామంది కష్టపడుతున్నారండి ఈ టైంలో. ఇవ్వండి ఎన్ని కార్లు వేసుకొని వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, ఎంతమంది వ్యాన్లు వేసుకొచ్చారు, ఎంతమంది ఫుడ్ డొనేట్ చేస్తున్నారు వీటిల్లో. ఇదిగోండి ఈ వ్యాన్లు ఉన్నాయి సరండి, పెద్ద పెద్ద ఈ ట్రక్కులు ఉన్నాయి చూడండి. ఈ ట్రక్కులు కానీ ఈ వ్యాన్లు కానీ అందరూ ఫుడ్ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం, బిస్కెట్లు, చీకట్లో ఉంటున్నారు కాబట్టి కొవ్వొత్తులు ఇవ్వటం చాలా జరుగుతుంది. ఇదిగోండి ఆ మూటలన్నీ ఫుడ్డేనమాట. మొత్తం అందరికీ అందాలని చెప్పేసి అందరూ తెగ పరితపించి వీలైనంత వరకు వాళ్ళకి ఎంత కుదిరితే అంత సహాయం చేస్తున్నారు అనమాట. ఈ టైంలో అందరూ దేవుళ్ళు అనమాట. చూడండి అందరూ అవన్నీ ఫుడ్ ప్యాకెట్స్ అనమాట. ఆ మూటలు మొత్తం కనిపిస్తున్నాయా? ఆ మూటలు మొత్తం ఆ మూటలు మొత్తం ఫుడ్ ప్యాకెట్స్ అనమాట. ఇదిగోండి పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చారు. ఎవరు వచ్చారో తెలియదు కానీ అన్ని బ్లాక్ కార్స్ వేసుకొని వచ్చారు. ఇక్కడ పరిస్థితి చూసారుగా ఎంత రష్గా ఉందో. అటువైపు కానీ ఇటువైపు కానీ ఫుడ్ కోసం కొట్టుకుంటున్నారు. ఇదిగో ఫుడ్ కొట్టుకునే దాంట్లో కూడా కింద పడిపోయి ఫుడ్ కొంతవరకు అయితే వేస్ట్ అయింది. పాపం నిద్రలు లేక ఎంతమంది ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆ నీళ్ళల్లో. ఎంత పెద్ద ఎంతమంది పెద్దోళ్ళు ఉన్నారో ఏంటో. చాలా మంది చాలా సహాయపడుతున్నారు. ఇదిగోండి ఇంకో ట్రాక్టర్ అయితే వచ్చింది జనాల కోసం అనుకుంటా. జనాలను తీసుకెళ్ళి తీసుకురావడానికి దానికి ఉపయోగిస్తారేమో. చాలా మంది అండి, చాలా మంది ఏమీ ఆశించకుండా చాలా మంది వచ్చి సహాయం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి ట్రాక్టర్లు కానీ అదిగోండి అలాంటి లారీలు కానీ ఉంటే ఆ లోపలికి వెళ్ళడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఒక మనిషి అయితే మునిగిపోతున్నాడు ఆ నీళ్ళల్లో. మనిషి మునిగిపోయి వెళ్ళే అంత అంటే చాలా ఇబ్బందికరమైంది కదా. అందుకే మనిషి నడుచుకుంటూ వెళ్ళలేడు. ఏదో ఒక వెహికల్ ఉండాలి. ఒకటి బోట్ అన్నా ఉండాలి, రెండు ఇలాంటి ట్రక్కులు ఉంటాయి కదా, లారీ కానీ ట్రాక్టర్ కానీ అలాంటి ట్రక్కులు ఉంటేనే కుదురుతుంది. అది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటిన్నర అలా అవుతుంది టైము. నిన్నటి మీద చూస్తే కొద్దిగా వాటర్ అయితే తగ్గినాయి అనమాట. అంటే ఇలా ఇలాగ లెంత్లో చూసుకుంటే కనుక పదిహేను అడుగులు దూరం అయితే వెళ్ళిన వాటర్. అంటే దాదాపు హైట్ లెక్కన చూసుకుంటే మరి అది ఎలా చెప్తారో ఏంటో మనకు తెలియదు కానీ కొద్దిగా వాటర్ నిన్నైతే కనుక ఇక్కడ దాకున్నాయి, నిన్న వైట్ కారు దాకున్నాయి అనమాట. ఈరోజు చూస్తేనేమో ఆ లోపల వరకు వెళ్ళినాయి అనమాట. ఆ డాబా ఆ డాబా దాకా వెళ్ళినాయి. సో నిన్నటి మీద నిన్న రాత్రికి ఇప్పటికి వాటర్ అయితే చాలా వరకు తగ్గినాయి. పర్వాలేదు, చాలామంది బయటకు కూడా వచ్చేస్తున్నారు. ఎందుకంటే కరెంటు నిన్నంటే కరెంట్ లేదు, ఇప్పుడు అనుకో వెలుగు ఉంటుంది కాబట్టి చాలామంది బయటకు వచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే మ్యాన్ హోల్స్ ఉంటాయి, ఎక్కడ ఏ మ్యాన్ హోల్స్ ఉంటాయి ఏంటో తెలియదు కదా. అలాగే నిన్న ఒక ముగ్గురు వెళ్ళారంట, అందులో ఒక అబ్బాయి చనిపోయాడంట, ఇద్దరు తిరిగి వచ్చారు ఆ అబ్బాయిని తీసుకొని. సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మనం వెనక ముందు ఆలోచించకుండా పిచ్చి పిచ్చి పనులు చేసామనుకోండి మన ప్రాణాలకు కూడా రిస్క్గా ఉంటుంది. కొంచెం అవతల వాళ్ళ ప్రాణాలకు ఇబ్బంది కలిగకుండా మనకేమి కాకుండా ఉండేటట్టుగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి.
చాలామంది వచ్చారులేండి, చాలామంది స్పందిస్తున్నారు, చాలామంది వచ్చారు. మన తరపున కూడా చాలామందికి సహాయం అయితే జరిగింది. ఇంకా బిస్కెట్లు ప్యా బిస్కెట్ ప్యాకెట్లు కొవ్వొత్తులు ఇద్దామని చెప్పేసి చాలా షాపులు తిరిగాము. ఆ బిస్కెట్ ప్యాకెట్లు కొవ్వొత్తులు అనేది మనకి ఎక్కడికి వచ్చాకే తెలిసింది, అక్కడ తెలియలేదు. ఇక్కడ కూడా కొవ్వొత్తులు చాలా మందికి అయితే ఇస్తున్నారు, ఎందుకంటే ఇళ్లలో చీకటిగా ఉంది కదా అని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చాక కొవ్వొత్తులు కొందాం, బిస్కెట్ ప్యాకెట్లు కొందాం అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కానీ అన్న అందరు కొనుక్కెళ్ళిపోయారు అన్న, లేవు, అందరు కొనుక్కెళ్ళిపోయారు. అసలు ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్లు లేవు, కొవ్వొత్తులు లేవు. ఎక్కడికి వెళ్ళినా కానీ బిస్కెట్ ప్యాకెట్లు లేవు అన్న, కొవ్వొత్తులు లేవు. ఇంకా తిరిగి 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 ఇంక సరే అని చెప్పేసి వచ్చేసాము. రెండు సార్లు ఫుడ్ అనేది డొనేట్ జరిగింది. అక్కడేమో కలర్ హాస్పిటల్ దగ్గర ఒకసారి జరిగింది, ఇక్కడేమో సితారా సెంటర్లో కూడా జరిగింది. ఒకసారి ఏమో మనం పంచాము, రెండోసారి ఏమో బాబాయ్ గారు ఏమో బిస్కెట్లను కొవ్వొత్తుల కోసం వెళ్తేనేమో మనమేమో ఓన్లీ పంచడం వరకు తీసాం. రెండోసారి వీడియో అనేది జరగలేదు. ఆ కొవ్వొత్తులు బిస్కెట్ ప్యాకెట్లు ఎలా ట్రై చేయాలి, చూడాలి, కుదిరితే అవన్నా తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. అది ఇక్కడ వరకు అయితే జరిగింది, మనం ఎంతవరకు అయితే చేయగలిగాము. ఇదిగోండి ఇక్కడ గొల్లపూడి దగ్గర కాంప్లెక్స్లు ఉంటాయి, హోల్సేల్ షాపులు ఉంటాయి. అక్కడన్నా బిస్కెట్ ప్యాకెట్లు దొరుకుతాయి అని చెప్పేసి ఇద్దరం వెళ్తున్నాము. బిస్కెట్ ప్యాకెట్లు కొవ్వొత్తులు దొరికితే కనుక తీసుకొని వస్తాము. ఎందుకంటే కొవ్వొత్తులు అనేది చాలా వాళ్ళకి ఉపయోగకరమైన వస్తువు అయిపోయింది అనమాట ఇప్పుడు. ఎందుకంటే ఇల్లంతా చీకటి చీకటిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి వెళ్ళి కొవ్వొత్తులు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని వస్తాము. కుదిరితే ఉంటే, కుదరకపోతే ఏం చేస్తాం, ఇంకేం చేయలేము. అన్ని చోట్ల లేవు, అక్కడ దేవుడి దేవాళ్ళు ఉండాలన్నమాట. ఇదిగోండి మొత్తం అక్కడ పెద్ద విగ్రహం పెట్టారు వినాయకుడిది. అక్కడ కూడా ఫుల్ వాటర్ వచ్చినాయి. మీకు కుదిరితే వెళ్ళేటప్పుడు రిటర్న్లో చూపిస్తాను. ఇదంతా హైదరాబాద్ వెళ్ళే రూట్ అనమాట. నిన్న ఇదంతా వాటర్ వచ్చేసిందండి, ఈరోజు లేదు. ఇదిగోండి తగ్గింది, చూస్తున్నారుగా ఇదంతా చూడండి. నిన్న ఇది మొత్తం మూసుకుపోయింది అనమాట రోడ్డు అంతా. ఈరోజు కొద్దిగా పర్వాలేదు, వాటర్ అనేది తగ్గినాయి. ఇగో బోట్లు అయితే ఇక్కడే ఉన్నాయి. మొత్తం మునిగిపోయింది, వాషింగ్ మిషన్లో వేసినట్టు అయిపోయింది విజయవాడ మొత్తం. ఎప్పుడు లేదండి ఇంత, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, ఎప్పుడు లేదు. ఎన్నిసార్లు కృష్ణ పొంగినా కానీ ఇంత ఇబ్బంది ఎప్పుడు లేదు. దారుణం. మా విజయవాడకి దిష్టి తగిలిందండి, అందుకే ఇలా అయిపోయింది పాపం, మొత్తం వాష్ అవుట్ అయిపోయింది. కలకల్లాడే విజయవాడ విలవిల్లాడిపోతుంది. యాడ చూడు జనాలంతా రోడ్ల మీదే ఉన్నారు. ఈ రోడ్లు కొద్దిగా హైట్ ఉండటం వల్ల యాడ చూడు ఎక్కడ చూడు. ఆ లోపలికి బాబాయ్ వచ్చామండి. ఇదంతా గొల్లపూడి మార్కెట్ అనమాట. చాలా మంది తెలిసే ఉంటుంది గొల్లపూడి అంటే. ఇక్కడ ఇంట్లో కావాల్సిన పచారీ సామాన్లు మొత్తం అన్నీ దొరుకుతాయి అనమాట. గుడ్డే బిస్కెట్ ప్యాకెట్లు ఇక్కడైతే దొరికినాయి అనమాట, తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి విడివిడిగా పెట్టుకుని, బాబాయ్ కట్ చేసేసి విడివిడిగా చేసాను. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పంచేద్దామండి.
వేసే ఇంకోటి చింపు, అలా వేసే, అలా వేసే, వేసే, అలా వేసే, ఇంకోటి చింపు వేసే. ఇదిగోండి మొత్తం బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ ఇన్ని అయినాయి అనమాట. గుడ్డే తీసుకున్నాను. చూడండి అక్కడ వినాయకుడిని పెట్టారు, కనిపిస్తుంది కదా అక్కడ. ఇదిగో మొత్తం మునిగిపోయింది, ఇదిగో మొత్తం వాటర్, మొత్తం వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయింది. ఇలా మెడికల్ క్యాంపులు కూడా రన్ చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫుడ్ అయిపోయింది రెండు సార్లు, బిస్కెట్స్ అయిపోయినాయి. మనం తెచ్చినవి మనం చేయగలిగినంత వరకు మనం చేసాం అనమాట. ఇప్పటికైతే ఇదైతే అయిపోయింది, ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. సో అది మా తరపున సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, ఎందుకు ఈ మాట ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇది అంత వాల్యూ అనమాట ఈ టైంలో ఆదుకోవటం అనేది. ఇద్దరు రెండు మూడు రోజుల నుంచి ఫుడ్ లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దయచేసి ఇలాగే ఎవరన్నా మళ్ళీ మీరు ఎవరన్నా సహాయం చేయాలి అనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఆ స్కానర్ కానీ చేయండి. ఇప్పుడు కనిపించే స్కానర్ కానీ స్కాన్ చేయండి, ఓకేనా? సో అది ఫ్రెండ్స్, thank you, ఓకేనా? సరే ఇంక మీరు బయలుదేరుతున్నాము. ప్రతి ఒక్కరికి అందరూ చల్లగా ఉండాలి. ఇలాంటి సమయంలో అందరూ హెల్ప్ చేశారు కాబట్టి అందరికీ ఎలాంటి ఇబ్బందులు ఏం లేకుండా అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఇంక సెలవు తీసుకుంటున్నాను. మరి బాయ్ అండి.